హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా అనేది ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది పెడుతున్నాను. ఇక్కడ నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది ఎలా సపరేట్ చేశాను ఈ కట్లో మనకు వచ్చేసి, ఎందుకంటే గొర్రెలు పిల్లలు కలిపి వీడియో తీశారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటని అర్థం కాదు. అందుకని నేను వెళ్ళానంటే మీరైనా సరే నేను వచ్చి వీడియో తీసినా కూడా పిల్లలు గొర్రెలు కానీ మేకలు కానీ అయితే వాటికి ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది క్లారిటీ అనేది చూపించాలి. తర్వాత రేట్ ఏం చెప్తున్నామని చెప్పామంటే అవతల వాళ్ళు చూసేవాళ్ళు పిల్లలు కొంచెం పెద్ద సైజులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై గొర్రెలకి ఇరవై పిల్లలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఇరవై పిల్లలు మనకి పొట్టేలు పిల్లలు అనేది మాత్రం పదమూడు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. పదమూడు పొట్టేడు పిల్లలు, ఏడు ఫిమేల్ అంటే కొదం పిల్లలు వచ్చేసి ఏడు ఉన్నాయి, పొట్టేళ్ళు వచ్చేసి మనకి పదమూడు అనేది ఉన్నాయి. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక మూడు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి బ్రదర్. త్రీ మంత్స్ అంటే మూడు నెలల పిల్లలు అనేది ఈ కట్టలో కనిపిస్తుంది కదా, ఆ పిల్ల ఒకటి, దాని పక్కన ఆడొక రెండు, ఆ రెండు పిల్లలు ప్లస్ అక్కడ కనిపించే పిల్ల, మూడు పిల్లలు మాత్రమే మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తున్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అనే ఏజ్ అనేది పిల్లలు మనకి పెద్ద పిల్లలే. ప్రతి పిల్ల అనేది గొర్రెలు కూడా అనేది వెళ్తుంది. నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి, ఎందుకంటే పిల్లలు అనేది సపరేట్గా వీడియో చూసంటే పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి, అవి పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి కొదాలు ఎన్ని అనేది నేను చెప్తాను. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత కూడా సేమ్ అలాగే పదమూడు పొట్టేళ్ళు ఏడు ఫిమేల్ అనేది కొదం పిల్లలు అనేది నేను చూపిస్తాను. తర్వాత ఈ గొర్రెలు మనకి ఇవి ఆ పిల్లలు తల్లులు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజులు కాదు, మరి చిన్న సైజు కాదు, మీడియం సైజు గొర్రెలు. వీటిలో పొల్లు లేని గొర్రె అంటూ ఏది లేదు బ్రదర్. ఏదైనా ఒకవేళ పొల్లు లేని గొర్రె ఉన్నా కూడా తీసేయమనేది మనకి రైతు అనేది గ్యారంటీ ఇస్తున్నాడు. కానీ మనకి ఇరవై గొర్రెలు అనేది మనకి పిల్లలు అనేది ఉన్నాయి. చూసారు కదా, పిల్లలు కూడా చూసారు కదా, మొత్తం మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పైన అనేది ఏజ్ ఉన్నాయి. ప్రతి పిల్ల అనేది గొర్రెలతో పాటు వెళ్తుంది. ఇవి వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు వచ్చేసి మనకి జోడి అన్నప్పుడు, జోడి అన్నప్పుడు మనకి ఇక్కడ జత అన్నప్పుడు మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. పిల్లలు నాకు తెలిసినంతవరకు దగ్గర దగ్గర ఇప్పుడు అమ్మినా కూడా మనకి పన్నెండు వేలు పదమూడు వేలు, అంటే ఇరవై పిల్లలు అమ్మినా కూడా పన్నెండు పదమూడు వేలు జోడి అనేది మనకు అమ్ముతాయి. కాబట్టి మనకి జత అన్నప్పుడు ఇక్కడ రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనకి రేట్ అనేది ముప్పై ఐదు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా. పిల్లలు చూడండి, ఈ పిల్లలే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. కాళ్ళ కింద అనేది మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనం ముప్పై ఐదు అని చెప్పాము. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ కన్నా. పిల్లల దగ్గరకు వచ్చి గొర్రెల దగ్గరకు వచ్చి ప్రతిదీ చూసుకోండి. పొల్లు ఏదైనా పోయి ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకుని. ఎందుకంటే వీడియోలో చూసేదానికంటే లైవ్ లేకి వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసుకుని. ఇది నెల్లూరు జిల్లా రాపూరు పెంచలకోన దగ్గరలో అనేది ఉన్నాయి. కాల్ చేస్తే ఫోన్లో మాట్లాడదాం.